Hi, hello, namaste, welcome to our channel M S Explorer. This is Maha. దేకో దేకో bigg boss bigg boss అయితే సెప్టెంబర్ ఫస్ట్న వచ్చేస్తుంది. ఇంకా దవిడి దివిడే. ఇంకా చాలామంది bigg boss లవర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ అయితే ఫస్ట్ నుంచి అయితే ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళు కొట్టుకోవాలి, మనకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, మనం ఎంజాయ్ చేయాలి ఒక వన్ అవర్ అని, అదే మన కాన్సెప్ట్ అనమాట. మరి బిగ్ బాస్కి ఎవరెవరు వస్తున్నారు అనే క్యూరియాసిటీ అయితే అందరిలో ఉంది, నాలో కూడా ఉంది. ప్లస్ ఒక హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పలేను, ఒక నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఫిక్స్ అయినారు. రీతు చౌదరి పేరు అయితే గట్టిగా వినిపిస్తుంది, పక్కాగా వస్తుందని రీతు చౌదరి చెప్తున్నారు ఇన్ఫర్మేషన్. అట్లాగే ఈమెను ఏంటంటే సెప్టెంబర్ అంటే సెప్టెంబర్ ఫస్ట్ షో రిలీజ్ అయిన తర్వాత సెప్టెంబర్ సెవెంత్న మనకి వినాయక చవితి అయితే వస్తుంది. వినాయక చవితి స్పెషల్ ఎపిసోడ్లో రీతు చౌదరిని లోపల పంపిద్దామని చూస్తున్నారంట. కానీ తను ఫస్ట్ నుంచి ఉంటా అని చెప్తుందంట. సెప్టెంబర్ సెవెన్ అయితే ఆడియన్స్కి ఫస్ట్ డే నుంచి ఉంటేనే కొంచెం క్రేజ్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని అలా రీతు చౌదరి గారు ఫస్ట్ డే అయితే వస్తాను, సెవెంత్ అయితే నో అని చెప్పినట్టు ఒక టాక్ వినిపిస్తుంది. కానీ రీతు చౌదరి అయితే వస్తుంది పక్కాగా. రీతు చౌదరితో పాటు విష్ణుప్రియ గారు వస్తున్నారంట. వీళ్ళిద్దరు వస్తే ఏం చేస్తారో ఏమో bigg boss, నాకైతే అర్థమైతలేదు. మా బయట మామూలుగా కిలాడి గ కిలాడి గర్ల్స్ అండ్ కిరాక్ బాయ్స్ ఏదో షో వస్తుంది కదా, అందులో వాళ్ళు చెప్పే డబుల్ మీనింగ్ మాటలే కానీ వాళ్ళు చేసే పంచులే కానీ, వాళ్ళు సింగిల్ మీనింగ్ మాట్లాడుతున్నారు, డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నారు, అసలు అర్థమే కాదు నాకైతే. అది ఎట్లా అంటే చూసే చూసే కోణాన్ని బట్టి, మనం చూసే దృష్టిని బట్టి మన మనకి అర్థమవుతుంది అంటారు కదా, అది మనం ఎలా చూస్తే అలా అర్థమవుతుంది అనుకుంటా. ఆమె ఆమె మాట్లాడే డబుల్ మీనింగ్ మాటలు అయితే నాకైతే అట్లనే అనిపిస్తాయి. మరి రీతు చౌదరి ఇంత ఫేమస్గా ముందుకు అంతకుముందు ఏం చేసిందో మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి కదా. రీతు చౌదరి ఎక్కడో కాదండి, మన హైదరాబాద్లో లిటిల్ ఫ్లవర్ కాలేజ్లోనే మన ఎడ్యుకేషన్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిందంట. ఈమె ఇప్పుడు లేదు అంటే మనకి రీతు చౌదరి ఒక two three two three years నుంచే బాగా పరిచయం, అంతకుముందు అయితే మనకు పరిచయం లేదు. అంతకుముందు తను ప్రదీప్ మా మాచిరాజు చేసిన పెళ్లి చూపులు షోలోనే ఉందంట తను. నేను కూడా వీడియోస్ చూసాను. అంటే నాకు వినిపించిన తర్వాత ఏంటి ఈమెకి ఇంత పాపులారిటీ ఎట్లా వచ్చింది, ఇంత తొందరగా ఇంత హైప్ ఎట్లా వచ్చింది, ఇంత అంటే అలా ఫీల్ అవుతాం కదా ఎవరైనా. ఈ మా ఒక టూ ఇయర్స్లోనే bigg boss వరకు వచ్చిందంటే చాలా గ్రేట్ కదా అనిపించింది నాకు. సో అట్లానే ఆమె బయోగ్రఫీ ఇవన్నీ చెక్ చేసి ఏంటంటే ఆమె పెళ్లి చూపుల నుంచి ఉంది. పెళ్లి చూపుల తర్వాత చాలా సీరియల్స్లో కూడా యాక్ట్ చేసింది. చాలా సీరియల్స్ యాక్ట్ చేసిన తర్వాత శ్రీదేవి డ్రామా కంపెనీస్కి వచ్చిన తర్వాత జబర్దస్త్కి వచ్చిన తర్వాత రీతు రీతు చౌదరి ఎవరంటే మనకు ఒక ఐడియా వచ్చిందనమాట. అప్పటి వరకు కూడా నాకు తెలిసి చాలామందికి తెలియకపోవచ్చు నాతో పాటుగా. కానీ అంతకుముందు ప్రదీప్ మాచిరాజు షోలో ప్రదీప్ పెళ్లి చూపులు ప్రోగ్రాంలో సుమ గారు కూడా యాంకరింగ్ చేసినారు. చాలా గేమ్స్ ఆడి అంటే ప్రదీప్ని ఎవరు పెళ్లి చేసుకుంటారన్న కాన్సెప్ట్తోనైతే ఆ గేమ్ షో అయితే చాలా పాపులర్ అయింది. తర్వాత జ్ఞానేశ్వరి ఎవరో టైటిల్ విన్నర్ అయినారు. సో కానీ ఒక నెగిటివిటీ అయితే వచ్చింది ప్రదీప్ గారికి, పెళ్ళి ఎవరిని చేసుకోలే, జస్ట్ గేమ్ షో అని తర్వాత రివీల్ చేయడం జరిగింది. ఫస్ట్ మాత్రం నిజంగానే ప్రదీప్ గారు పెళ్లి చేసుకుంటారేమో అన్నట్టుగా ఆ షో ఉన్నది. కానీ ఫైనల్గా మాత్రం పెళ్లి కాదు, ఇట్లా just show, television show plus దాన్ని ఏంటంటే ఎంటర్టైన్మెంట్ బేస్లో మీ అందరికీ ఒక ప్రోగ్రామ్ లాగా చూపించడం జరిగింది. నేను ఎవరిని పెళ్లి చేసుకోవట్లేదని రివీల్ చేయడం అయితే ప్రదీప్ మంచిరాజు గారు చేసారు. దాంతో కొంచెం సుమా గారు ఇంకా ప్రదీప్ గారిని కొంచెం నెగిటివిటీ అయితే స్ప్రెడ్ అయింది వాళ్ళ పైన. బట్ ఆ షోలో కూడా నేను చూసిన రీతు చౌదరి అయితే ఆ షో నుంచి ఫస్ట్ ఇండస్ట్రీకి ఎలా పరిచయం అయిందంటే స్టార్ మ్యూజిక్లో, అంటే స్టార్ మా మ్యూజిక్లో తను యాంకర్గా చేసిందంట. దాని తర్వాత పెళ్లి చూపులోకి వచ్చింది. పెళ్లి చూపుల తర్వాత చాలా చాలా సీరియల్స్లో అయితే యాక్ట్ చేసిందంట. సీరియల్స్లో యాక్ట్ చేసినప్పుడు అయితే మన అందరికీ ఎవరికి తెలీదు. దాని తర్వాత ఇప్పుడు ఈ శ్రీదేవి డ్రామా కంపెనీస్ ఇంకా జబర్దస్త్లో యాక్ట్ చేసడం ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో అప్పుడే ఆడియన్స్కి ఒక అంటే తెలియడం అయితే స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఇంకా ఆమె వెనక్కి తిరిగి అయితే చూసుకోలేదు అనుకుంటా, చేస్తానే ఉంది ప్రోగ్రామ్స్, ఎక్కడ పడితే అక్కడ ప్లేస్ చాలా ప్రోగ్రామ్స్ చేస్తుంది. ఇప్పుడైతే చాలా పాపులారిటీ ఉంది. మరి ఈ పాపులారిటీ తన హౌస్లో వచ్చిన తర్వాత ఉంటుందా లేదా అయితే మనం చూడాలి. ఇప్పటి వరకు అయితే అబ్బాయిల ఏమంటారు ఏదో ఉంటుంది కదా, దిల్కా దడకానా ఏదో అంటారు కదా, అదైతే ఇప్పటి వరకు ఉంది. మరి హౌస్లో వచ్చిన తర్వాత దిల్కా దడకా అవుతుందా మరి ఇంకేమైనా అవుతుందా చూడాలి మనం. నెగిటివ్ నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు. bigg boss అనేది ఒక రియాలిటీ షో కాబట్టి మనం మనలా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి నెగిటివిటీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, పాజిటివిటీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కోలా ఉంటుంది. ప్లస్ ఫోన్ లేకుండా ఉండాలి కాబట్టి అది చాలా కష్టమైన పని. మళ్ళీ ఫ్యామిలీతో కూడా మనకి ఎలాంటి కాంటాక్ట్ ఉండదు కాబట్టి సో మరి నెగిటివ్ అవుతారా పాజిటివ్ అవుతారా, ఆ మెంటల్ ప్రెషర్ని తట్టుకొని ఆమె ఉంటుందా ఉండదా కూడా మనం చూద్దాము. రీతు చౌదరి వస్తే ఎంతమంది మీలా అబ్బాయిలకైతే చాలా ఖుషి అవుతారని నేను అనుకుంటున్నాను. మరి ఎంతమంది రీతు చౌదరి రావాలని కోరుకుంటున్నారో అబ్బాయిలు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రీతు చౌదరి వచ్చిన తర్వాత రీతు చౌదరి గురించి ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకొని మాట్లాడతాను. అప్పటి వరకు బాయ్ బాయ్, thank you.